రెండో విషయం మనం గమనించినట్లయితే ప్రియులారా, కోతకు సమయం, పంటలను మీరు ఆ వైపు చూడండి, అవి పంట పండి విస్తారంగా ఉంది, అది కోయటానికి పనివారు కావాలి. పొలాల వైపు చూడండి, అవి విస్తారంగా పండి ఉన్నాయి, వాటిని కోయటానికి పనివారు కావాలి అని గ్రంథంలో మనం చూసినట్లుగా కోత విస్తారంగా ఉంది, కోతకు పనివారు కొదువుగా ఉన్నారు, కోతకు పనివారిని పంప వేడుకొనుడని లేఖనాల్లో మనం చూస్తున్నాం. 9వ అధ్యాయం 38 వచనంలో ఒకసారి చూస్తే ప్రియులారా, మత్తయి సువార్త 9:38, కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానుడు వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. కోత విస్తారంగా ఉందంట, పనివారు కొద్దిగా ఉన్నారంట. కోతకు పనివారిని పంపమని కోత యజమానుడి వేడుకొనుడి, దేవుణ్ణి వేడుకొనమని యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రిని గురించి తెలియజేస్తున్నటువంటి మాట. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, కోత కోయటానికి పనివారిని పంప వేడుకోవాలి. అంటే మంచి సేవకులను, నువ్వు ఏర్పాటు చేసుకున్న సేవకులు, నీ అధికారం ఇచ్చినటువంటి సేవకులు, నీ వరాలు ఇచ్చిన అధికారం ఇచ్చిన సేవకులు, నువ్వు వరాలు ఇచ్చిన సేవకులు, నమ్మకమైన సేవకులు పంపించమని మనం వేడుకోవాలంట. 101వ కీర్తన 6వ వచనంలో కూడా ఆయన అంటాడు కీర్తనలు, ఆయన అర్థం నిర్దోష మార్గమందు నడుచుకుని వారి ఆయనకి పరిచారకులు. చూద్దాము పరిశుద్ధ గ్రంథం ఎలాంటి వారిని ఆయన ఏర్పాటు చేసుకుంటాడంటే 101వ కీర్తన 6వ వచనంలో, నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులు. మోసము చేయవాడు నా ఇంట నిలవరాదు, అబద్ధమాడు నా కనులు ఎదురు నిలవడు. దేవునికి ఇప్పుడు మోసం చేసేవాళ్ళు దేవుని సేవకులు అంటారా? అబద్ధమాడేవారు దేవుని సేవకులు అంటారా? అని ప్రతిదానికి అబద్ధం ఆడుతూనే ఉంటారు, మోసం చేస్తూనే ఉంటారు ప్రజలు, మాయా గారడీలు చేస్తాను, అబద్ధ క్రీస్తులు అబద్ధ ప్రవక్తలు వస్తారని మాట్లాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, అలాంటి వారిని కాకుండా నమ్మకస్తులైన వారిని నాకు పరిచరు. దేవుడు నమ్మకస్తులను ఏర్పాటు చేసుకుంటాడు పరిచారకులుగా. అనుదిన ప్రార్థనలో కోత విస్తారంగా ఉందంట, కోతకు పనివారు కొద్ది మంది ఉన్నారంట. కోతకు పనివారిని పంప వేడుకొనుడి అంటే, కోత కోయటం అంటే కోత కోసేవారు ఎవరంట? దేవదూతలు అంటాడు లేఖనాల్లో.
కోత కోసేవారంటే దేవదూతలు. అదే దేవుని సేవకులే దేవదూతల్లాగా ఇక్కడ భూలోకం ఉంచుతున్నారు. వాడు సువార్త ప్రకటిస్తే వాళ్ళు మార్పు చెందటమే కోయటం అని అర్థం, రక్షణ పొందటమే కోయటం అని అర్థం. కాబట్టి నమ్మకమైన సేవకులను పంపించమని మనం ప్రార్థనలో వేడుకోవాలి. కాబట్టి మన ప్రార్థన రిక్వెస్ట్లో దేవుడు 4 విషయాలు మనల్ని ప్రార్థించమంటున్నాడు. కోతకు పనివారిని పంప వేడుకొనమని ప్రార్థిస్తాడు. కాబట్టి మన అనుదిన ప్రార్థనలో నమ్మకమైన సేవకులను కోత కోయటానికి పంపించయ్యా, దోచుకునే వారిని, లాభాపేక్షతో ఉండే వాళ్ళని కాకుండా, స్వార్థంతో చేసే వాళ్ళని కాకుండా, నిస్వార్థంగా సేవ చేసే వాళ్ళని, నమ్మకస్తులైన సేవకుల్ని, నీ పిలుపు, ఏర్పాటు, నీ అధికారం ఇచ్చినటువంటి సేవకుల్ని నువ్వు పంపించాయని మన ప్రార్థనలో వేడుకున్నప్పుడు దేవుడు నమ్మకస్తులను కొందరిని ఏర్పాటు చేసుకుంటాడు. 400 మంది ఉన్నారంట. వాళ్ళు ఆహాబుతో, యెహోషాపాతుతో ప్రవచనం చెప్తున్నారు. ఏమని? యుద్ధానికి వెళ్ళమని. ఒక్కడే ఉన్నాడు నమ్మకమైన సేవకుడు మీకాయ. మీకాయను కూడా అడిగారు, మీకాయ మమ్మల్ని యుద్ధానికి వెళ్ళమంటావని ఆహాబును ఇజ్రాయెల్ రాజు అయినటువంటి, యూదా రాజు అయినటువంటి వీళ్ళు అడుగుతున్నారు. అడిగితే మీకాయ అంటున్నాడు, మీరు వెళ్ళవద్దు అంటున్నాడు. మీరు వెళితే యుద్ధానికి మళ్ళీ తిరిగి రారు అంటున్నాడు. వాళ్ళేమో వెళ్ళమంటారు, విజయం ఇస్తానంటున్నారు. కాబట్టి 400 మంది వాళ్ళే ఉన్నారు, ఒక్కరు మాత్రమే దేవుని నమ్మకస్తులైన సేవకుడు ఉన్నాడు. ప్రియమైన నమ్మకమైన సేవకుడు మీకాయ చెప్పింది నెరవేరింది. వాళ్ళు చెప్పిన 400 మంది చెప్పినటువంటి ఆ ప్రవచనం నెరవేరలేదు. కాబట్టి ఈ లోకంలో కూడా నమ్మకమైన వారు తక్కువగా ఉంటారు, డూప్లికేట్ నోట్లు ఎక్కువ ఉంటాయి. ఒరిజినల్ కంటే డూప్లికేటే ఎంతో చలామణిలో ఉంటుంది. అప్పుడు జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్య భాగంలో మనం ప్రార్థించాలయ్యా, నమ్మకమైన సేవకులను పంపించాయా అని ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన ఆలకించి నమ్మకస్తులను పంపిస్తాడు. రెండో విషయం, మనం ప్రార్థించే విషయంలో ఈ లోకంలో మనం ప్రార్థించాలంట. రెండవది ఏమంటున్నాడంటే ప్రియులు, మీరు శోధనలో ప్రవేశించి మెలకుగా మత్తయి 26:41 అంటాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకుగా ప్రార్థన చేయండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 41 వచనంలో,
మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి.
మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడు, ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనమని పేతురుతో చెప్పి మరల రెండో మారు వెళ్ళి, నా తండ్రి నేను దీనిని త్రాగితేనే కానీ ఇది నా యొద్ద నుండి తొలగిపోవట సాధ్యము కానిడలా నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి దేవునికి మహిమ కలుగును.
ప్రార్థన చేయండి. కానీ శరీరం బలహీనత అని పేతురుతో
కాబట్టి ప్రభువారే చెప్తున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకుగా ప్రార్థించండి. మెలకుగా ప్రార్థన చేయాలి. మెలకువ ఉండదు ప్రార్థనలో, నిద్రపోతూ ప్రార్థన చేస్తాం, అలా చేయకూడదని దేవుని వాక్యం. మెలకుగా ఉండాలి ప్రార్థనలో, మెలకువగా ఉండాలి, ప్రార్థించాలి. ఎందుకు? నీవు శోధనలో ప్రవేశించకుండా హానికరమైన వాటిల్లో నువ్వు చిక్కుపడకుండా ప్రార్థన చేయాలని. ప్రార్థనలో నీవు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ప్రార్థించాలి. మెలకువగా ప్రార్థించినప్పుడు శోధన తప్పించుకుంటావు. శోధన అంటే యోసేపు శోధించబడ్డాడు, తను మెలకువగా ఉన్నందువలన తప్పించబడ్డాడు. ఆ హానికరమైన యుక్తమైన పాపములు పడిపోకుండా తప్పించబడ్డాడు. స్త్రీల విషయంలో దేవుడు ఆ కోరికల విషయంలో దేవుడు అంటాడు, దాని వశమున పడిన వారు అనేకులు, వారు పాతాళంలో మందగా కూర్చోబడ్డారంట. దాన్ని పాతాళను తప్పించుకోలేరంట. ఇలాంటి జార చోర కార్యాలు చేసేవాళ్ళు దేవుని సామెతల గ్రంథం అంటాడు, తప్పించుకోలేరు, పాతాళంలో పడిపోతారన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని అర్థం. శోధనలో నువ్వు ప్రార్థన చేస్తే, అలాంటి శోధనలు వస్తే దేవుడు తప్పిస్తాడు. ప్రార్థించలేదు కాబట్టి నువ్వు పడిపోయావు అని అర్థం. కాబట్టి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. వాళ్ళు శోధనలో శోధించబడ్డారు. ఎవరు? రెండవది ఎవరు శోధించబడ్డారంటే అననీయ సప్పీరా. అపోస్తుల కార్యం 5వ అధ్యాయంలో అననీయ సప్పీరాలు శోధించబడ్డారు. కొన్ని ధనం దాచుకోవడానికి శోధించారు, దేవునికి ఇవ్వడానికి శోధించబడ్డారు. సాతాను శోధించిన వాడు కొంచెం దాచుకుని మిగిలింది ఇద్దాం అనుకున్నారు. దాచుకున్నది కూడా మేము ఇంత దాచుకున్నామయ్యా ఇంత ఇచ్చామని చెప్పినట్లయితే వాళ్ళు శోధనలో పడిపోయేవాళ్ళు కదా, మరణం వచ్చేది కదా, వాళ్ళు తప్పించబడేవాళ్ళు. వాళ్ళు సాతాను ఆలోచనకు లోబడిన వారై దాచుకున్నది వాళ్ళకు మేము ఇలా దాచుకున్నామని చెప్పకుండా, కొంచెం తీసుకున్నామని చెప్పకుండా అబద్ధం ఆడినందువల్ల వీళ్ళ వాళ్ళు మరణానికి పట్టబడ్డారు. ఇది శోధన. అదే మెలకువ ప్రార్థన చేస్తే, మెలకువ ప్రార్థన చేసినప్పుడు వివేకం ఇచ్చాడు, మాకు అవసరం కొంచెం తీసుకున్నామయ్యా అని చెప్పేవాళ్ళు. అప్పుడు మరణాన్ని తప్పించుకునేవాళ్ళు. ప్రియులారా, వాళ్ళు సాతాను శోధించాడు, తప్పించుకోలేకపోయారు, శోధనలు పడిపోయారు. అంటే ప్రార్థన లేదని అర్థం. తద్వారా మరణం వాళ్ళకి సంప్రాప్తం. మూడోది గమనిస్తే గెహాజీ ధనధాన్యాల కోసమే ఎలీషా గారు తీసుకున్న ధనధాన్యాల కోసం, నయమానిస్తున్న ధనాల కోసం పరిగెట్టి ప్రార్థన మెలకువగా ప్రార్థన లేదు కాబట్టి ధనాశ కలిగి అతను నయమాన్ దగ్గర నుంచి తీసుకుని వచ్చాడు, దాచుకున్నాడు. ఎలీషా గారు అడిగాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు గెహాజీ అంటే, నిన్న నాయన అవకాశం ఇచ్చాడు, ఒప్పుకుంటాడు. ఆ శోధనలో ప్రవేశించకుండా ఆ ఉన్న విషయాన్ని చెప్తాడని అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. అతను అబద్ధం ఆడాడు. ఇది శోధన. అబద్ధం ఆడటం కూడా ఒక శోధన, పాపం చేయటం కూడా ఒక శోధన. సాతాను శోధిస్తున్నాడు అంటే దేవుని ఆజ్ఞను అతిక్రమింపజేసేది శోధన అని అర్థం.
ఓడిపోయాడు. అవకాశం ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు, చెప్పలేకపోయాడు. అయ్యా నేను కొంచెం తెచ్చుకున్నాను వెండి బంగారాలు, అందుకోసం వెళ్ళానయ్యా, నన్ను క్షమించమని అడిగితే క్షమాపణ దొరికేది. అబద్ధం ఆడాడు కాబట్టి ఏమైందంట, ఆ కుష్టు తనకు తన తరతరాలకు కూడా వచ్చినట్లుగా శపించబడ్డాడు. కాబట్టి శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే నువ్వు మెలకువగా ప్రార్థన చేసినప్పుడు మనం శోధన తప్పించుకుంటాం. శోధన నుంచి, హానికరమైన వ్యక్తి పాపం నుంచి పడకుండా మనం తప్పిస్తాడు దేవుడు. కాబట్టి మెలకువగా ప్రార్థించాలండి. మూడో విషయం మనం గమనిస్తే